ధైర్య సాహసాలకు ప్రతీక ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అఖిల భారత మఠ మందిర్ ప్రముఖ్ రామరాజు అన్నారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలో హనుమాన్ ఆలయం వద్ద, బసాపూర్ గ్రామ శివారులోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాలను విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మొఘల్ చక్రవర్తులను ఎదిరించి వినూత్నమైన యుద్ధ వ్యూహంతో మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన యోధుడు ఛత్రపతి శివాజీ అని అన్నారు.